మరి మన గ్రామం నుండి సరుగుడుపాడు వెళ్తున్నటువంటి బాయి గారికి ఇంతటి చక్కటి ఘన సన్మాన సభ జరుగుతుందంటే మనం చాలా ఆనందించాలి. కనుక ఈ సందర్భంగా మన గ్రామ పెద్దలు మన బ్రహ్మయ్య గారు, శంకర్ గారు, అదేవిధంగా మన సర్పంచ్ గారు, మన గ్రామ నాయకులందరూ కలిసి కూడా చక్కగా సన్మానం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క చక్కటి సన్మానాన్ని చూస్తూ అందరూ చప్పట్లు కొట్టండి. ప్రసాద్
అన్నా కొద్ది పక్క జరుగు, ఫోటో తీసుకొని పక్క పోతా.
పాస్టర్ గారు ఈ కార్యక్రమాన్ని మాకు ముందుగా తెలియపరచాలని చెప్పారు. కానీ హడావుడిగా ఎప్పుడేదో రాత్రి తొమ్మిదింటప్పుడు చెప్పాడు. మేము కూడా ఆయనకు ఒక చిన్న సన్మానం చేద్దాం అనుకున్నాం. అక్కడ ఇక్కడ కాకుండా మన షాప్ దగ్గర, కానీ ఆ అవకాశాన్ని ఇవ్వలేదు పాస్టర్ గారు. పాస్టర్ గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి మరి నేను బట్టలు పెట్టి సన్మానించాలనుకున్నాను షాప్లో. రేపు తప్పకుండా రేపు వస్తే నేను తప్పకుండా, కాకపోతే చర్చిలోనే బట్టలు పెట్టాలని అనుకున్నా, మరి తప్పకుండా బట్టలు పాస్టర్ గారికి ఇవ్వాలని అనుకుంటున్నాను, పెంచాలని కోరుకుంటున్నాను.
మా చప్పట్లు కొట్టండి అందరూ. పాస్టర్ గారు మీరు అమ్మగారికి దానిలే ఇప్పుడు దాకా చేసినటువంటి మన సంఘ పాస్టర్ గారికి పూలదండతో సత్కరిస్తుంది కాబట్టి అందరూ సంతోషంగా చప్పట్లు కొట్టండి.
అన్నా అన్నా జరుగు.
మన నూతనంగా వచ్చినటువంటి మన సంఘ కాపరి గారు కటికల యేసుదానం గారు కూడా మన దైవజనులకి యేసురత్న గారికి ఆ చక్కటి సర్వ సాల్వా కప్పుతూ సత్కరించినందుకు కూడా యేసుదానం గారికి సాల్వాతో మరి వారిని చప్పట్లు కొట్టాలని తెలియజేస్తూ ఉన్నా.
మన అలాగే జన గారు రెవరెండ్ అయ్యగారికి వీడ్కోలు సందర్భంగా సీనన్న కూడా శాల్వా సన్మానం చేస్తా ఉన్నారు. చప్పట్లు కొడదాం అందరూ. సీనన్న ఒకసారి ఇటు చూడన్నా.
అయ్యగారికి ఎంతో తోడ్పాటు అందించిన మన గ్రామ నాయకులు, గ్రామ పెద్దలు, మండల నాయకులు, మేము ఆ విధంగా అయ్యగారు ఎలా ప్రార్థించారో అదే రీతిలో మరి స్థానిక సంఘము పెద్దలు ప్రోత్సాహంతో, స్థానిక గ్రామ నాయకులు పెద్దలందరి ప్రోత్సాహంతో మన గ్రామం కొరకు, మన సంఘం కొరకు, మన మండలం కొరకు, మన రాష్ట్రం కొరకు, మన దేశం కొరకు నిత్యము మన నిత్యం మేము ప్రార్థిస్తామని, మా కొరకు మీరును మీ కొరకు మేము ప్రార్థిస్తామని దేవుని యొక్క చల్లని దేవుని ఆశీర్వాదాలు మనందరిపై మెండుగా దండిగా ధారాళంగా అనుగ్రహించును గాక. ఆమేన్.
వారి ఉద్యోగాలు చేర్చిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.
కార్యక్రమం లేట్ అయినా కూడా మన గ్రామ పెద్దలు ఎవరైతే ఇక్కడ ఉన్నారో మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి కలుపుకొని అందరికీ మరి ఇంటింటికి వెళ్ళి మన పెద్దలందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అయినా కూడా మా మనవి మన్నించి వాళ్ళు టైం మించిపోయినా కూడా మన పాస్టర్ గారి మీద ఉన్నటువంటి ప్రేమతో మన మాట కాదనకుండా మరి వాళ్ళందరూ రావడం చాలా హర్షించదగ్గ విషయం. వాళ్ళందరికీ చర్చి తరపున, మన సంఘస్థుల తరపున ప్రభు పేరట వందనాలు తెలియజేసుకుంటున్నానన్నా.